ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము ముప్పైవ కీర్తన ఐదవ వచనము. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడ్పు వచ్చే రాత్రియుండినను ఉదయమున సంతోషము కలుగును. ప్రియులారా, మన దేవుడు వేకువ చుక్కయ్యున్నాడు. ఆయనే నీతి సూర్యుడై ఉన్నాడు. అనుదినము ఆయనకు మన ఎడల నూతనముగా వాత్సల్యత పుట్టుచున్నది. దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. ప్రియులారా, దేవుడు యాకోబును ఉదయకాలములో ఇశ్రాయేలుగా మార్చి ఆశీర్వదించియున్నాడు. ఇశ్రాయేలీయుల ప్రయాణములో దేవుడు పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభముగాను నిలిచి ఉదయకాల సమయములో ఐగుప్తీయులతో యుద్ధము చేసియున్నాడు. ఫరో సైన్యమును సముద్రములో ముంచియున్నాడు. గొప్ప విజయమును దేవుడు తన ప్రజలకు ఇచ్చియున్నాడు. ప్రియులరా, రాత్రి అనే ఆ చీకటిని దేవుడు మన జీవితములో తొలగించు దేవుడై ఉన్నాడు. ఆయనే మనకు నీతి సూర్యుడై ఉన్నాడు. మన పాపపు చీకటిని ఆయన తొలగించి ఉదయమున సంతోషము కలుగుజేయు దేవుడై ఉన్నాడు. ఉదయకాలములో ఇశ్రాయేలు ప్రజలకు మన్నాను దేవుడు కురిపించి వారికి ఆహారమిచ్చుచున్న దేవుడుగా కనబడుచున్నాడు. ఉదయకాలముననే లేచి దావీదు మహారాజు దేవుని సన్నిధిలో స్తుతులతో ప్రార్థనలతో దేవునిని ఎదుర్కొనుచుండగా దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో దావీదును ఎదుర్కొనుచూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, సాయంకాలమున ఏడ్పు వచ్చే రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును అని ఈ వాగ్దానమును దేవుడు మన జీవితములో నెరవేర్చునుగాక. ఈ ఉదయకాల ఆశీర్వాదములు దేవుడు మనకు మన కుటుంబములకు సమృద్ధిగా కలుగు చేయునుగాక. దేవుడి వాక్యమును మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసయ్య, నిన్ను స్తుతించుచూ ఉన్నాము. గత రాత్రంతయు మమ్ములను కాపాడి మరొక నూతన దినమును మా జీవితములో మీరు అనుగ్రహించినందుకై నిన్ను స్తుతించుచూ ఉన్నాము. ఈ ఉదయకాల సమయములో నీ వాక్యము కొరకై నిన్ను స్తుతించుచూ ఉన్నాము. ఈ ఉదయకాల సమయములో ప్రతి ఒక్కరిని దర్శించి వారి కన్నీరు తుడువమని, నీ బిడ్డల పక్షముగా మీరు కార్యములు జరిగించుమని, ప్రతి ఒక్కరి దుఃఖమును నాట్యముగా మార్చుమని, శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ప్రతి ఒక్కరిని నింపుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
నా పావురమా నీ ముఖము మనోహరమయ్యున్నది. నా పావురమా నీ ముఖము మనోహరమయ్యున్నది. నీదు స్వరము మధురమని నా మనోహరుడా కీర్తించెదన్. నీదు స్వరము మధురమని నా మనోహరుడా కీర్తించెదన్. ఆనందమే మనోహరమే యేసుని స్తుతించుట. ఆనందమే మనోహరమే యేసుని స్తుతించుట. శోభస్కరము స్తుతించుట, మనోహరము కీర్తించుట. శోభస్కరము స్తుతించుట, మనోహరము కీర్తించుట. ఆనందమే మనోహరమే యేసుని స్తుతించుట.